ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవలసిన పరిస్థితులు వస్తున్నాయి, ధనుసు రాశి వారి యొక్క స్వభావం, లక్షణాలు, మరి వారి యొక్క జాతకరీత్యా వారి జీవితం ఎలా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి అంతకనే ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. పూర్తి జాతకం ప్రకారం ధనుసు రాశి వారు మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి వ్యక్తులకు వ్యవహరించబడతారు. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి అధికం. స్వయం విషయాలను ఇతరులకు అవసరం వస్తేనే తప్ప తెలియజేసేవారు కాదు. స్వయం విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ధనుసు రాశి వారి యొక్క ఆలోచనలు చాలా కూడా తారస్థాయిలో ఉంటాయి. ఊహలకు ఎక్కువ ఊహించుకుంటూ ఉంటారని చెప్పాలి. వారు తలిచిన పనులు చాలా వరకు కూడా సాధించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు వేకసత్తాగ్రహాలకు ఉంటారు. అనుకున్న ప్రతి పని ఖచ్చితంగా పూర్తి చేయాలి అని అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలాంటి కొత్త పనైనా సరే వెంటనే చూసి వెంటనే గ్రహించడం అనేది వీరిలో ఉండే ప్రత్యేకత. అదేవిధంగా నిర్మాత్మకమైన వ్యూహాలతో ముందుకు వెళుతూ ఉంటారు. ధనుసు రాశి వారికి వేదాంతపరమైన విషయాలలో ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క మాటలలో రాజటివి వ్యక్తం అవుతూ ఉంటాయి. రాజస్యం అనేది వీరిలో కనపడుతూ ఉంటుంది. కొంత గర్వం కూడా ధనుసు రాశిలో ఉంటుంది. వీరు ప్రతి మాటను నిష్కపటంగా పలుకుతూ ఉంటారు. ధనుసు రాశి వారు మంచి ప్రాప్తిని కలిగి ఉంటారు. అంటే కపటం లేనటువంటి మాటలు వీరు పలుకుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. మంచి వాక్కు, మాట, వాగ్దానం అలాంటివన్నీ శ్రేష్టంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో అయితే నెమ్మదిగా నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి యొక్క అధికత్యను చూస్తే అంటే ప్రతి ఒక్కరు కూడా ఈర్ష్యపడే విధంగా వీరి యొక్క నడవడిక కూడా ఉంటుంది. అదేవిధంగా వీరు పొగడతలకు పొంగే స్వభావం అయితే కాదు. అదేవిధంగా ఎవరైనా వీరిని బెదిరించినప్పటికీ కూడా వీరు అస్సలు వారికి భయపడడం అనేది వెనకడం కానీ ఇలాంటివి వీరిలో అస్సలు ఉండదు. ధనుసు రాశి అంటే ధనువు అంటే బాణం. వీరికి సంబంధించి చాలా వరకు కూడా దూసుకుపోయే స్వభావం కలిగి ఉంటుంది. ధనుసు అలాంటి స్వభావాన్ని ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారు. వీరి కొన్ని చెప్తూ ఉంటారు. వీరి కొన్ని చెప్పేటువంటి జోస్యం అనేది చాలా వరకు కూడా నిజమవుతూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంది ఏమో అని వీరు ఊహించేటువంటి విషయాలన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయి. వీరు సొంత స్థలాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతాలలో నివాసం ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు.
ఈ ధనుసు రాశి వారు తరచుగా వీరికి ముష్ట భోజనం అనేది లభిస్తూ ఉంటుంది. దీని వలన వీరు కొంత లావు అయ్యేటువంటి సూచనలు కూడా ఉంటాయి. ఆ తర్వాత వీరు కొన్ని అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ధనుసు రాశి వారు తిండి విషయాలలో తీపి పదార్థాలు తగ్గించుకుంటే చక్కగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రయాణాలు అంతగా పడవు. వీరు చాలా గొప్ప పదవుల్ని అధిరోహిస్తూ ఉంటారు. ఈ ధనుసు రాశి వారు భోగభాగ్యాలు అంటే పుట్టినప్పటి నుంచి కూడా ఇల్లు భోగభాగ్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా వీరికి మధ్య వయసు మీద పడే కొద్దీ కూడా వేదాంతం, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది సన్యాస జీవితంలో గడుపుతూ ఉంటారు కూడా. వీరి యొక్క ఆలోచనలు అనేవి అదుపులో పెట్టుకున్నట్లయితే గనక వీరికి నరాల బలహీనత అనేది కలగదు. కాబట్టి జాగ్రత్త వహిస్తే వీరు చాలా కాలం వరకు జీవనాన్ని సాగించగలుగుతారు. వీరి యొక్క శరీరంలో విశాలమైన నుదురును కలిగి ఉంటారు. విశాలమైన దృఢమైన శరీరాన్ని కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. వీరిలో తల భాగం, మెడ భాగం పెద్దదిగా ఉన్నట్లయితే గనక జీవితంలో ఎక్కువగా సుఖపడగలుగుతారు. ఈ రాశి వారిని ఎక్కువ మంది గుర్తించుకుంటారు. సహజంగా చెప్పాలి అంటే సమాజంలో మంచి గుర్తింపు కలిగిన వ్యక్తులుగా ఉంటారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటారు. జీవిత భాగస్వామి తోటి కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ కూడా తలెత్తుతూ ఉంటాయి కూడా. కొద్దిగా అనుకూలత అనేది గోచరిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో వీరికి ఆదరణ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పూర్వపు సాంప్రదాయమైనటువంటి విషయాలలో కూడా అవగాహన అనేది ఎక్కువగా, వీరు ఎక్కువగా వేదాంతాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు కూడా. ఈ కారణాల చేతనే వీరికి దైవ బలం ఎక్కువగా ఉంటుంది కూడా. కాబట్టి తలచిన ప్రతి పని కూడా సాధిస్తారు. వీరి ఆలోచనలు సాధారణంగా నిజమవుతూనే ఉంటాయి. ధనుసు రాశి వారికి మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో బరువు బాధ్యతలు కలిగి ఉంటారు. అలానే ఈ ధనుసు రాశి వారు ఎవరు చెప్పు చేతుల్లో ఉండరు. అంటే ఒకరి మాట వినరు, ఒకరికి లోబడి ఉండరు అని అర్థం. ఒకరి మాట ప్రకారం అస్సలు పనిచేయరు. న్యాయం వర్తన, దైవ చింతన ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు కూడా. మర్యాదపూర్వకంగా ఉంటారు. చూచి శుభ్రత లాంటివి ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ ధనుసు రాశి వారు చాలా వరకు కూడా అవయవ పుష్టిని కలిగి ఉంటారని చెప్పవచ్చు. అభిసాధ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఒక్కొక్కసారి ఎలాంటి దురుద్దేశం లేకపోయినా సరే ఎదుటివారికి కష్టం కలిగేలా మాట్లాడతారు. తాము ఎంతో ఆలోచన కలవారు అని, లౌక్యంగా ఉండేవారమని వారి యొక్క ఉద్దేశంలోనే ఉంటారు.
వీరు నిజాయితీగా ఉంటారు. అదేవిధంగా మనసులో ఎలాంటి మాటల్ని దాచుకోకుండా బయటకు చెప్పే విధంగా వీరి స్వభావం తన చుట్టుపక్కల అంతా కూడా న్యాయంగా ఉండాలని, న్యాయంగా జరగాలని కోరుకుంటూ ఉంటారు కూడా ఈ రాశివారు. ఏ పనైనా సరే బాగా ఆలోచించి చేస్తారు, ఆలోచించుకోకుండా చేయరైతే. అలానే ఈ రాశివారు దైవభక్తి ఎక్కువగా ఉంటుంది, సాంప్రదాయాలు పాటిస్తారు. మీరు ఏ పని అయినా సరే కొంచెం అనుమానంగా అనిపిస్తే వెంటనే ఆ పనిని ఆపేస్తారు. ఎంతటి పనైనా సరే అది చివరకు వచ్చేస్తుంది, ఇంకేముంది అయిపోయింది అనుకున్నా సరే దాంట్లో ఆ పనిలో అనుమానం కలిగింది అనుకోండి, వెంటనే ఆపేస్తారు. ఈ రాశివారు ఎప్పుడు ఎలాంటి ఆలోచిస్తూ ఉంటారు అంటే వీరు ఎప్పుడు కూడా ఎదుగుదల గురించి ఆలోచిస్తారు. ఒక చోట ఉండడం, సీమితంగా ఉండడం లాంటివి వీరికి నచ్చదు. ఏదో ఒక పని పెట్టుకొని బిజీగా ఉంటూనే ఉంటారు. వీరికి జంతువులు పైన కరుణ, జాలి ఎక్కువగా ఉంటాయి. ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడతారు. దానివల్ల కొంత వైర్యాన్ని తెచ్చుకుంటారు కూడా. బయట ప్రపంచంలో వీరికి పరిచయాలు, గౌరవాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సహజంగా ఉన్న తెలివితేటలన్నీ ఇంట్లో వాళ్ళు గుర్తించరు. అదేవిధంగా ఈ ధనుసు రాశి వారి యొక్క మనసు చాలా అంటే చాలా మంచిది అని చెప్పి తెలుసుకుని చాలామంది స్నేహం చేయడానికి కూడా కోరుకుంటారు. వీరి సంతానం కొద్దిగా గర్విష్ఠులాగా ఉంటారు. కుటుంబంతో తొందరగా కలవరు. ఈ రాశివారు ఎప్పుడు తృప్తిగా ఆనందంగా ఉంటారు. వీరిని కనుక చిరాకపరిచిన వీరికి చిరాకు వచ్చినా సరే వేరే కోపం అనేది తారస్థాయిలో ఉంటుంది. చాలా అంటే చాలా కోపం వస్తుంది. వీరి జీవితాన్ని చాలా సరదాగా తీసుకుని నడుపుతారు కూడా. అదేవిధంగా ఇతరుల విషయాలు ఏవి కూడా ఒక పట్టాన తల మీద పెట్టుకొని భారం మోయరు. వీరు వేరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు వారికి ఒక్కొక్కసారి శారీరకంగా రుగ్మాత్మంగా ఏర్పడే అవకాశం కూడా ఉంది. వీరి వయసు ప్రాప్తించబడుతుంది. సహజంగా చెప్పాలి అంటే వీరు బుద్ధిమంతులు. వయసు పెరిగే కొద్దీ కొద్దిగా అనుభవం కూడా పెరిగే కొద్దీ వీరికి గొప్ప జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది కూడా. పనైనా సరే తొందరగా క్యాచ్ చేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కలంకషంగా వెంట వెంటనే ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నట్టు తెలివితేటలు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు నిన్నటిది కన్నా ఈరోజు, ఈరోజే కన్నా రేపు ఎంతో ఆనందంగా గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్తగా సంతోషంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వారికి కోపం కలిగించే సంఘటనలు, పాత విషయాలు తేదీలతో సహా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు కూడా. అదేవిధంగా పెట్టిన డబ్బు, దాచిన వస్తువులు వీరు మర్చిపోతారు. అలానే వీరికి పొడవైన ముఖము, భక్తి కలవారు, మంచి త్యాగం, జాలితయ్య, ఓదార్పువంతులు. అదేవిధంగా సామరస్యం కలిగించి అంశం కలిగి ఉంటారని చెప్పవచ్చు. అంటే వీరు సామరస్యంగా ఉంటేనే మాట వింటారు.
తప్ప బెదిరిస్తే లేదా రెచ్చగొడితే అస్సలు మాట వినరు. వీరి చేత పని చేయించుకుండే అంటే మంచి మాటలు నెమ్మదిగా చెప్పి మాత్రమే పని చేయించుకోగలుగుతారు. వీరిని మోసగించడం అంటే చాలా కష్టం కూడా. ధనుసు రాశి వారు ముక్కుసూటిగా ఉంటారు, ఉత్సాహంగా ధైర్యంగా ఉంటారు. ఆలోచన విధానం చాలా అంటే చాలా సూటిగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వీళ్ళు మొదటిగా చెప్పాలంటే ఏదైనా పని ఎమ్మడి క్యాచ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఇతరుల పట్ల మంచి అవగాహన కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే జంతువులను ప్రేమిస్తూ ఉంటారు. అదేవిధంగా దేవుడి పట్ల ఆధ్యాత్మికమైనటువంటి భావన కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు సూటిగా ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క స్వభావం ఎప్పుడు కూడా ఇతరులతో మంచిగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ధనుసు రాశి వారికి నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది కూడా. నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిమాణాలు ఏమిటి అంటే ఎక్కువగా దిష్టి తగులుతూ ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, టెన్షన్ కలుగుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారడం, ఏ పని మొదలు పెట్టడం ఆలస్యం అవుతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, మీకు 100 రూపాయలు రావాల్సిన చోట 10 రూపాయలు మాత్రమే మీ చేతికి రావడం, మీ కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోషకి కారణమని చెప్పవచ్చు. అంటే మామూలుగా మనం చెప్పుకోవచ్చు, ఈ నరఘోష అనేటువంటి దాదాపుగా ఈ ధనుసు రాశి వారి అందరికీ ఉంటుంది. ఎవరైనా మీ పైన ఉదాహరించినటువంటి అంటే బాధలు పడేవారు ఉంటే గనక వారు నరసింహస్వామి యొక్క ఫోటో కానీ ఒకటి ఎప్పుడు కూడా జోబిలో పెట్టుకోవాలి. లేదంటే మెడలో నరసింహస్వామి వారి యొక్క లాకెట్ అయినా వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి యొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమను కొంచెం ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కుంకుమను సింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతినిత్యం రోజు పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆడవారు అయితే ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. మగవారు అయితే గనక ఎరుపు రంగు మొలతాడు నడుముకు ధరించండి. అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టండి. ఎడమ అరికాలకు కాటుక బొట్టు పెడుతూ ఉండాలి. అలానే మగవారికి కుడివైపు అరికాలకు బొట్టు పెడుతూ ఉండాలి. కుంకుమ బొట్టును ముఖానికి కూడా పెడుతూ ఉండాలి. ఈ విధంగా గనక చేయడం వలన మీకు ఉన్నటువంటి తక్కువ ముఖం అంటే నరదిష్టి అనేది పోతుంది. అదేవిధంగా మన బయట కిరాణా షాపులో దుకాణంలో స్ఫటిక అనేది ఒకటి దొరుకుతుంది. కాస్త ఉప్పుగా పుల్లగా ఉంటుంది. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు క్లాత్లో కొంచెం పసుపు కుంకుమ వేసి నవధాన్యాలు వేసి దాన్ని మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయడం వలన నరఘోష అనేది తగ్గుతుంది. ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతను ఆరాధించినట్లే కదా. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా నీడగా ఉంటాయి. ధనుసు రాశి వారు మనసులోని భావన భగవంతుడి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతూ ఉంటాయి కూడా. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ధనుసు రాశి వారి యొక్క జాతకం ఈ విధంగా ఉంటుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.